నమస్తే వెల్కమ్ టు ఏపీ న్యూస్ సినీ నటుడు పోసాని కృష్ణమురళి మీడియా ద్వారా సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ సందర్భంగా పోసాని కృష్ణమురళి మాట్లాడుతూ ఇకపై తాను రాజకీయాలు మాట్లాడనని జీవితాంతం రాజకీయాల జోలికి వెళ్లనని సినీ నటుడు పోసాని కృష్ణమురళి సంచలన ప్రకటన మీడియా ద్వారా చేశారు ఎన్నేళ్లు జీవితంలో నేను ఎవరికీ తల అని ఆడవాళ్ళనే ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారా నన్ను తిడుతున్నారని అవి నేను పట్టించుకోనని అందరికంటే ఎక్కువ నన్ను పొగిడింది ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని సినీ నటుడు పోసాని కృష్ణ మురళి ద్వారా సంచలన వ్యాఖ్యలు చేశారు నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగడాలను బట్టి అన్ని ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించా తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించాల మీరున్న రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు వాళ్ళను ఆ విద్యాస్థానం కేసులు పెడతారు అన్ని రాట్లు మై సన్స్ బికాస్ ఆఫ్ మై ఫ్యామిలీ నా మీన కేసులు ఉన్న తర్వాత నా మీన కేసులు పెడతారేమో అని రాజకీయాలు బానేస్తే లెక్క వేరే నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటకు వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం అంత ఆ పోలీసులు తీసేసుకుంటారా అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు అడుగుతున్నాను నేను ఇద్దరు కిడ్నాప్ చేసి పది లక్షలు కాజేశా కేసు పడింది తగ్గన బీజేపీలోకి వెళ్ళిపోయా మోడీ జై అని అంటే కేసులు ఉండవా అంటే అంత అసమర్థత ఈ భారతదేశ రాజకీయం అంటే పోషానికి మురళి ఎవరి మేము కేసు కేసేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు తీసుకుంటారా నేను ఏ తప్పు చేయాల ఇన్ కేసు చేస్తుంటే నేను జైలుకి వెళ్తాను సిద్ధం రెడీ మా దగ్గర ప్రామిస్లో ఏమి తల్లింగ్ ఉన్న తల్లి సాక్షిగా అటు ఉంది నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముందు చెప్పుకోవడం ఇందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దర్మించుకొని వచ్చా నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు ఎప్పుడో ఎప్పుడో వాడిని నన్ను బట్ట చేస్తా చేస్తామని వాళ్ళు వచ్చాడు అప్పుడే మానేలేదే చిరంజీవి ఇంట్లో ఆడవాళ్ళు తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతన్నంటే వాడు నా కాళ్ళు ఎరగబడతా అన్నారు ఏ చేస్తాన్నారు నేను నన్ను అప్పుడు గుర్తుపెట్టుకోండి ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకుండా చంపు కొనుబడితో చంపారనుకో మళ్ళీ నేను చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా పోసాన కృష్ణ నిజంగా తప్పులు చేశాడు క్రైమ్ చేశాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకెళ్ళి జీలో పడేయండి